Hi friends, welcome to Lavanya's Lifestyle. ఈరోజు వీడియోలో మనం శ్రావణ మంగళగౌరి యొక్క వ్రత విధానం గురించి మనం తెలుసుకుందాం. అలాగే శ్రావణ మంగళగౌరీదేవి యొక్క పూజా సామాగ్రి గురించి, అలాగే మంగళగౌరి వ్రతం నోము ఎవరు ఆచరించాలి, వాయన తాంబూలాలు ఎవరికి ఇవ్వాలి, అసలు ఉద్యాపన ఎలా చేసుకోవాలి, పూర్తి శ్రావణ మంగళగౌరి వ్రతం యొక్క పూజా విధానం గురించి మనం చాలా స్పష్టంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రావణ మాసం అనగానే మనకు ముందుగా గుర్తొచ్చేది శ్రావణ మంగళగౌరి వ్రతం, అలాగే వరలక్ష్మి వ్రతం. ఎంతో విశిష్టవంతమైన మహిమాన్వితమైన శ్రావణ మంగళగౌరి వ్రతం యొక్క పూజా సామాగ్రి గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. శ్రావణ మంగళగౌరి వ్రత పూజా సామాగ్రి: పసుపు, కుంకుమ, పండ్లు, పూలు, తమలపాకులు, వక్కలు, అగరవత్తులు, కర్పూరం, గంధం, అక్షతలు, కొబ్బరికాయ, నేతి దీపము, అలాగే తోరములు, జ్యోతులు, కత్తి లేదా ఇనుపది కానీ లేదంటే మీరు తీసుకోవచ్చు అట్ల కాడ కూడా తీసుకోవచ్చు. అలాగే నానబెట్టిన శనగలు, నైవేద్యానికి కొబ్బరికాయ, పండ్లు, పిండి వంటలు. ఇంకా పూజకి మనకి పూజకు సంబంధించినవి ఏంటి అంటే పసుపుతో చక్కగా వినాయకుడిని తయారు చేసి పెట్టుకోవాలి. అలాగే పసుపు గౌరిని కానీ లేదంటే గౌరీదేవి విగ్రహం అయినా సరే మీరు చక్కగా వెండిది కానీ మట్టిది కూడా మీరు ఇక్కడ ఉపయోగించవచ్చు. అలాగే మనకి ఇంకా పూజలో కావాల్సినవి ఏంటి అంటే చక్కగా నీళ్లు, ఉద్దరిని, అలాగే మడిగా పట్టుకున్న నీళ్ళు అనమాట. అవి చక్కగా స్నానం చేసి మడిగా పట్టుకున్న పవిత్రమైన నీళ్లు, చక్కగా ఉద్దరిని, హరివేణం, ఇవి మనకి కావాల్సిన వస్తువులు. ఇప్పుడు మనం శ్రావణ మంగళగౌరి వ్రత పూజా విధానం గురించి మనం తెలుసుకుందాం. ముందుగా శ్రావణ మంగళగౌరి వ్రతం ఎవరు ఆచరించాలో ఇప్పుడు చూద్దాము. ముందుగా శ్రావణ మంగళవారాలు పెళ్ళైన తర్వాత తల్లి కొత్త పెళ్లి కూతురు చేత ఈ శ్రావణ మంగళవారాలు చేయించడం చాలా సాంప్రదాయం, అనాది నుండి వస్తున్న సాంప్రదాయం. ఈ శ్రావణ మంగళగౌరి వ్రతం 5 సంవత్సరాలు చేయాలి. మొదటి వారం 5 మంది ముత్తైదువులు, రెండవ వారం 10 మంది ముత్తైదువులు, మూడవ వారం 15 మంది ముత్తైదువులు, నాలుగవ వారం 20 మంది ముత్తైదువులు, ఐదవ వారం 25 మంది ముత్తైదువులు. ఈ విధంగా 5 సంవత్సరాలు చక్కగా అమ్మవారి పూజ చేసుకుంటూ చక్కగా ఈ విధంగా ప్రతి వారము అంటే మనకు మంగళగౌరి వ్రతంలో ప్రతి సంవత్సరము మనం 5 మంది ముత్తైదులకు మొదటి వారం ఇస్తాం కదా, ఆ 5 మంది ముత్తైదువులకు మనం ఇస్తున్నది ఎలా అంటే ప్రతి వారము మంగళవారాలు 4 ఉంటాయి కదా, 4 మంగళవారాలు చక్కగా ఏది మధ్యలో ఆటంకం లేకుండా చక్కగా పసుపు వినాయకుడిని పూజించి నిష్టగా భక్తి శ్రద్ధలతో చేస్తే చక్కగా 4 వారాలు మీకు పూర్తవుతాయి. ఈ విధంగా మీరు 5 సంవత్సరాలు చేయాలి. కొంతమందికి పెరుగుతారు, కొంతమందికి 5 మందే ఉంటారనమాట. అంటే 5 ముత్తైదువులకి వాళ్ళు ఇవ్వవలసి ఉంటుంది. కొంతమందికి ప్రతి సంవత్సరము పెరుగుతూ ఉంటారనమాట ముత్తైదువులు. ఇప్పుడు శ్రావణ మంగళగౌరి వ్రతం పూజ ఎలా చేయాలో తెలుసుకుందాం. ముందుగా ఉదయాన్నే లేచి తలస్నానం చేసి చక్కగా మడికట్టు కట్టుకుని ముందుగా పసుపు గణపతిని షోడశోపచార పూజలతో చక్కగా పూజించాలి. తర్వాత గణపతిని పూజించాక మాత్రమే మీరు మంగళగౌరి వ్రతాన్ని ప్రారంభించాలి. మరలా సంకల్పం చెప్పుకుని పసుపు గౌరీదేవికి కానీ లేదా గౌరీదేవి విగ్రహాన్ని కానీ, వెండిదైనా సరే మట్టిదైనా సరే అమ్మవారి విగ్రహాన్ని మీరు కదపకుండా 4 వారాలు నిష్టగా చక్కగా అమ్మవారిని అక్కడే ఉంచి మీరు అదేవిధంగా 4 వారాలు మీరు పూజ చేసుకోవాలి. అలా మీరు మొదటి సంవత్సరం చక్కగా చేసుకోవాలి. ఎలా చేసుకోవాలి అంటే మంగళగౌరీదేవి యొక్క పుస్తకంలో మనకి ప్రతి మంత్రము చదువుతూ అమ్మవారి షోడశోపచార పూజలు నిర్వహించాలి. అలాగే చక్కగా గౌరీదేవి అష్టోత్తరం, అలాగే శివ అష్టోత్తరం కూడా తప్పనిసరిగా ఆ రోజు మీరు చదువుకోండి. దీని తర్వాత అమ్మవారికి నైవేద్యంగా మనం ఏం పెట్టాలి అంటే తరిగిన పదార్థాలు కాకుండా చక్కగా పులగం, పరమాన్నం ఇలాంటి సాత్వికమైన పదార్థాలు నివేదించాలి. ఈ విధంగా శ్రావణ మంగళగౌరి వ్రతం యొక్క పూజ పూర్తయిన తర్వాత ఇప్పుడు అసలైనది శ్రావణ మంగళగౌరి వ్రత కథ అన్నమాట. ఈ కథ ఎలా చదువుకోవాలి అంటే ఇప్పుడు మీరు ముందుగా ఏం చేయాలంటే మనం ఫస్ట్ ఏం చేసామో చక్కగా దీపం పెట్టుకున్నాము. మామూలుగా దీపం పెట్టుకుంటాం కదా, ఆవునైతే దీపం వెలిగించి పూజ మొత్తం పూర్తి చేసుకుని నైవేద్యాలు, షోడశోపచార పూజలు ఇవన్నీ మనం పూర్తి చేసేసాం కదా. ఇప్పుడు మీరు చక్కగా బియ్యం పిండితో చక్కగా చిన్న ప్రమిద చేసుకుని దానిలో 5 మంది, ఇప్పుడు మీరు ఫస్ట్ సంవత్సరం అనుకోండి 5 మంది ముత్తైదులు కదా మీరు వాయనం ఇస్తారు, 5 వేసుకోవాలి ఒత్తులు. అలాగే రెండవ సంవత్సరం అయితే 10, తర్వాత 15, 20, 25 ఈ విధంగా మీరు ఒత్తులను చక్కగా ఆవునేతి ఒత్తులను వేసుకుని చక్కగా దీపారాధన చేసి ఇప్పుడు తోరగ్రంథి పూజ చేసుకోవాలి. అమ్మవారి పాదాల దగ్గర తోరములు పెట్టి 4 తోరములు పెట్టి వాటిని పూజించాలి. పూజించిన తర్వాత ఒకటి అమ్మవారికి, ఒకటి కత్తికి, అంటే చక్కగా మీరు ఒక గరిటెకి కానీ, గరిటె అంటే నా దృష్టిలో ఏంటంటే అట్లకాడ కానీ, లేదంటే ఇనుప కత్తి కూడా అంటూ ఉంటారు, లేదంటే మీరు అట్లకాడ కూడా తీసుకోవచ్చు అనమాట. తీసుకుని చక్కగా మీరు అట్లకాడకి కూడా ఒకటి కట్టాలన్నమాట. అట్లకాడకి కూడా నెయ్యి రాయాలి ఫస్ట్. ఆ విధంగా మీరు అట్లకాడకి నెయ్యి రాసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఏం చేయాలి అంటే తోరగ్రంథి పూజ చేశాక అమ్మవారికి ఒకటి సమర్పించి మీరు అట్లకాడకి కూడా ఒకటి కట్టాలి కదా, అదొకటి. అలాగే ముత్తైదుకు మీరు వాయనం ఇస్తారు కదా, ఆ ముత్తైదుకు కూడా మీరు ఒకటి పక్కన పెట్టుకోవాలి, మీరు ఒకటి కట్టుకోవాలి. మీరు తోరాన్ని మీ చేతికి కట్టుకుని మీరు అప్పుడు అట్లకాడకు కూడా చక్కగా కట్టి దాని తర్వాత మీరు మంగళగౌరి వ్రత కథ చదువుకోవాలి. తర్వాత మీరు అక్షింతలు వేసుకోవాలన్నమాట. ఈ విధమైన ఖచ్చితమైన పద్ధతిలో చేయాలి. మీకు స్పష్టంగా అర్థమైంది అనుకుంటున్నాను. ఇంకా మీకు ఏమైనా చిన్న చిన్న డౌట్స్ ఉంటే తప్పకుండా నాకు కామెంట్స్ చేయండి, నేను మీకు తప్పనిసరిగా మీకు నేను రిప్లై ఇస్తాను.
మీరు తయారు చేసిన బియ్యపిండి దీపం పైన చక్కగా మీరు ఈ అట్లకాడను పట్టుకుని ఆ విధంగా మీరు కథ చదువుకుంటూ చక్కగా కథ చదువుకుంటూ అక్షంతలు చేత్తో పట్టుకుని మీరు మొత్తం కథ చదువుకోవాలన్నమాట. ఈలోగా చక్కగా కాటికి పారుతూ ఉంటుంది. మీరు నెయ్యి రాసి అట్లకాడను పట్టుకుంటారు కదా, మీరు చక్కగా ఆ దీపానికి చక్కగా మీకు మంచిగా కాటికి పారుతుందన్నమాట. చక్కగా కాటికి తయారవుతుంది మీకు ఆ గరిటెకి మొత్తం. ఆ తర్వాత ఆ అక్షింతలు చక్కగా కథ అయిపోయిన తర్వాత అక్షింతలు అమ్మవారి యందు వేసి మీ మీద కూడా మీరు వేసుకోవాలి. దాని తర్వాత ముత్తైదువుల చేతికి మీరు అన్నీ కూడా ఈ అక్షింతలు, మామూలు అక్షింతలు కూడా కొంచెం కలిపి పూజా అక్షింతల్లో అమ్మవారి చేత ప్రతి ఒక్కరికి వాయినాలు ఇస్తారు కదా, అప్పుడు ఆ ముత్తైదువుల చేత మీరు ఆశీర్వాదాన్ని కూడా చక్కగా ఆ అక్షింతలు వాళ్ళకి ఇచ్చి అవి మీరు చక్కగా వాళ్ళకి దండం పెడతారు కదా. మీరు ఈ విధంగా మీరు అక్షింతలు చక్కగా మీరు వాయినాలు ఇస్తారు కదా, అప్పుడు వారి చేత మీరు చక్కగా ఈ ముత్తైదువుల చేత మీరు ఈ విధంగా అక్షింతలు చక్కగా వేయించుకోండి. అలాగే ఇప్పుడు వాయన విధి విధానాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా వాయన విధి విధానాల గురించి తెలుసుకోవాలంటే ఫస్ట్ మీరు గౌరీదేవికి ముందుగా బుట్టవాయనం ఇవ్వాలి. బుట్టవాయనం ముందు అమ్మవారికి నైవేద్యంగా పెట్టాలి. ఆ బుట్టవాయనంలో ఏమేమి ఉండాలో ఒకసారి నోట్ చేసుకోండి. శనగలు, అలాగే అరటిపళ్ళు, అంటే మీరు ఎంతమంది ముత్తైదులకు మీరు ఇవ్వాలనుకుంటున్నారో మొత్తం అన్ని శనగలు మొత్తం అన్నీ మీరు కలిపి ఒక బుట్టలో పెట్టుకోవాలన్నమాట. అన్నీ ముందు అమ్మవారికి నైవేద్యంగా పెట్టిన తర్వాత అప్పుడు ఆ ముత్తైదువులందరికీ కూడా చక్కగా మీరు ఒక్కొక్కటి కూడా చక్కగా ప్యాకెట్స్ అరేంజ్ చేసుకుని చక్కగా మీరు శనగలు, అలాగే అరటిపళ్ళు, తాంబూలం, వక్క. తాంబూలంలో మీరు ఖచ్చితంగా ఉండాల్సినవి ఏంటంటే తమలపాకులు, వక్క ఖచ్చితంగా ఉండాలి. అలాగే శనగలు, అలాగే చలివిడి ఉండలు. ఎంతమంది ముత్తైదువులు ఎన్ని సంవత్సరాలు అయితే అన్ని చలివిడి ఉండలు. ఈ విధంగా మీరు గౌరీదేవికి బుట్ట వాయనం ఇస్తారు కదా, అందులో మీరు తప్పనిసరిగా ఇవన్నీ తాంబూలాల్లో వాయనంలో ఉండేలా చూసుకోండి. అలాగే దానితో పాటు అట్లకాడ కూడా చక్కగా బుట్ట మీద పెట్టి మొత్తం అమ్మవారికి చక్కగా నైవేద్యంగా ఈ వాయనాన్ని మొత్తం ఈ తాంబూలాలు మీరు ఎంతమంది ముత్తైదులకు ఇస్తున్నారో మొత్తం అన్నీ కూడా మీరు అదే బుట్టలో పెట్టుకుని చక్కగా అవన్నీ కూడా అమ్మవారికి ఫస్ట్ బుట్ట వాయనం, తొలి వాయనం ఇవ్వండి. దాని తర్వాత తల్లికి మొట్టమొదటిసారిగా పార్వతీదేవిగా తల్లిని భావించి చక్కగా తల్లిని కూర్చోబెట్టి అమ్మకి కుంకుమ బొట్టు పెట్టి తర్వాత కాళ్లకు పసుపు రాసి తర్వాత కాటికి మీరు పెట్టుకుని చక్కగా కాటికి కూడా అమ్మకి ఇచ్చి, అంటే మీ అమ్మగారికి, అలాగే గంధం పెట్టి చక్కగా పసుపు కుంకుమ మనం అన్నీ ఇచ్చామా లేదా ప్రతి ముత్తైదుకి చూసుకోవడం ముఖ్యమైన విషయం అన్నమాట. పసుపు, కుంకుమ, గంధం, అలాగే కాటిక, అలాగే మీరు పువ్వు కూడా ఖచ్చితంగా తాంబూలంలో పెట్టండి. అందులో వక్క ఉండాలి, అరటిపళ్ళు 2, తమలపాకులు అనమాట. ఈ విధంగా అన్నీ ఉన్నాయో లేదో చక్కగా చూసుకుని అప్పుడు వాయనం ఇవ్వండి. వాయనం ఇచ్చి చక్కగా మీరు పూజా అక్షంతలు ఉంటాయి కదా, గౌరీదేవి దగ్గర మీరు పూజ చేసుకున్న అక్షంతలు, కదా అక్షంతలు, అవి చక్కగా తొలిగా మీరు ఫస్ట్గా ఎవరికి ఇస్తున్నారో మీ అమ్మగారి చేతకి, మీ అమ్మగారికి ఇస్తున్నారు అంటే చక్కగా మీ అమ్మగారి చేత ముందుగా ఆ అక్షంతలు వేయించుకుని దాని తర్వాత బయట అందరి ముత్తైదులకి కూడా చక్కగా ఇదే విధంగా వాయన తాంబూలాలు ఇవ్వండి.
ఇదే విధంగా భక్తి శ్రద్ధలతో మీరు 5 సంవత్సరాలు పూర్తి చేయాలి. ఈ విధంగా పూర్తి చేసిన తర్వాత ఉద్యాపన ఎలా చేయాలి అంటే, ఈ విధంగా 5 సంవత్సరాలు మీరు శ్రావణ మంగళ గౌరీ వ్రతం చేసిన తర్వాత ఉద్యాపన ఈ విధంగా తీర్చుకోవాలి. ఎలా అంటే, కొత్తగా పెళ్ళైన పెళ్లి కూతురికి ఒక కొత్త కుండలో 33 జోళ్ల అంటే 33 జోళ్ల అరిసె పెట్టి కొత్త రవిక గుడ్డతో దానికి వాసన కట్టి మెట్టెలు మంగళసూత్రములు పెట్టి కొత్త పెళ్లి కూతురికి ఇవ్వాలి. ఈ ఉద్యాపనతో మీ పూర్తి శ్రావణ మంగళ గౌరీ వ్రతం సంపూర్ణంగా మీకు చక్కగా పూర్తి అయినట్టే. అర్థమైంది కదా ఫ్రెండ్స్? ఈ వీడియో మీకు నచ్చింది కదా ఫ్రెండ్స్? మీకు ఏమైనా చిన్న చిన్న డౌట్లు ఏమైనా ఇంకా ఉంటే మాత్రం తప్పకుండా నాకు కామెంట్ చేయండి, మీకు నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. సో ఈ వీడియో మీకు బాగా నచ్చినట్లయితే తప్పకుండా Lavanya's Lifestyle ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి Lavanya's Lifestyle.